విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
చట్టాన్ని చేతిలో తీసుకునే హక్కు ఎవరికి లేదని, అవసరమైతే పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయాలి లేదా 100 ఫోన్ చేసి విషయాన్ని చెప్పాలని కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి అన్నారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి కాజీపేట ఏసీపీ ముఖ్య అతిథిగా పాల్గొని వివరించారు. తాటికాయల గ్రామానికి చెందిన మహిళ 14 సంవత్సరాల క్రితం నల్లబెల్లి మండలం బోయిన్పల్లి గ్రామానికి చెందిన వ్యక్తితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె భర్తకు అదే గ్రామానికి చెందిన వేరే మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నారు. అతని భార్య పలుమార్లు పంచాయతీలు పెట్టించిన, పోలీస్ స్టేషన్లో, మహిళా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినా పద్ధతి మార్చుకోవడం లేదు. కొద్ది రోజుల క్రితం అక్రమ సంబంధం పెట్టుకున్న ఇద్దరు ఊరు నుంచి వెళ్లిపోయినట్లు తెలిసి పెళ్లి చేసుకున్న మహిళ పిల్లలతో తాటికాయల గ్రామానికి వచ్చి తల్లిదండ్రులతో చెప్పడంతో వారి బంధువులు ఆ ఇద్దరిని పట్టుకుని తాటికాయల గ్రామానికి తీసుకొచ్చి చెట్టు కట్టేసి దేహశుద్ధి చేశారు. ఇద్దరికి గుండ్లు గీయించారని గ్రామస్తులు అన్నారు. అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళను విచక్షణ రహితంగా చిత్రహింసలకు గురి చేశారని ఏసీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మడికొండ CI P Kishan, CI Ramesh, ఎస్ఐలు జానీపాషా, నరసింహారావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తాటికాయల్లో ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో గత 22, 23 తేదీలలో తాటికాయల గ్రామ శివార్లో గల ఒక పర్టికులర్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళలో ఇక్కడికి సంబంధించిన ఒక అమ్మాయిని నల్లబెల్లి మండలంలో ఒక వ్యక్తికి 15 నెలల క్రితం ఇచ్చి పెళ్లి చేయడం జరిగిందని, ఇద్దరు పిల్లలట. ఈ అమ్మాయి భర్త బొల్లోనిపల్లి గ్రామస్తుడు. అతడు ఇంకొక మహిళతోని వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని చెప్పేసి గత కొంతకాలంగా వీళ్ళ మధ్య చర్చలు, సంప్రదింపులు జరుగుతున్నాయి. జరుగుతున్న క్రమంలో వాళ్ళు నల్లబెల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. నల్లబెల్లి పోలీస్ వారు వెంటనే స్పందించి వాళ్ళని పిలిపించేసి తగు విధంగా చెప్పారు. పిల్లలున్నారు, నీకు భార్య పిల్లలు నీకున్నారు, ఆమెకున్నారు, ఇదంతా ఏంది, అటు నువ్వు సఫర్ అవుతున్నావు, నీ భార్య సఫర్ అవుతుంది, అటు పక్కన వాళ్ళ భర్త సఫర్ అవుతుందని చెప్పేసి తగిన విధంగా బుద్ధి చెప్పడం కూడా జరిగిందని తెలిసింది. ఆ తర్వాత మళ్ళీ అతను ప్రవర్తన మార్చుకోకపోతే మళ్ళీ ఉమెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇదే రకంగా కౌన్సిలింగ్ అయింది, టఫ్ కౌన్సిలింగ్ అయింది. అయినా కూడా మార్చుకోకుండా మళ్ళీ వాళ్ళిద్దరు సహజీవనం చేస్తున్నారని చెప్పేసి తెలిసి ఈ అమ్మాయి ఇంటికి వచ్చేసింది తల్లిగారింటికి. ఈ విషయం తెలుసుకున్న అన్నదమ్ములు ఆవేశంతో ఎవరు చెప్పకుండా, ఎక్కడ పోలీసుకి ఎవరు చెప్పలే, ఇక్కడ చెప్పలే, అక్కడ చెప్పలే, చెప్పకుండా సరాసరి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చేసి ఇంటికి తీసుకొచ్చేసి ఇంటి దగ్గర మాట్లాడుతూ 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 ఆవేశంతో వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా చిత్రహింసలకు గురి చేసినట్టుగా ఒక వీడియో ఈరోజు ఎర్లీ అవర్స్లో వచ్చింది. మాకు ఎవరు ఫిర్యాదు ఇవ్వలేదు, ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోని చూసి ఈ వీడియో అసలు ఇది ఇక్కడ జరిగిందా, ఇది నిజమేనా, ఎక్కడ జరిగింది, ఎప్పటిదని చెప్పేసి వెంటనే ఇక్కడ మా పోలీస్ బృందాలు వెళ్ళి వెరిఫై చేసుకోగా ఇది నిజమని తెలిసింది. ఇలాగానే ఆ బాధితురాల కోసం కానీ ఆ దెబ్బతిన్న వ్యక్తి గురించి కానీ వాకప్ చేస్తే వారిద్దరూ 24వ తారీఖు నాడు ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టుగా, ఎక్కడికి నల్లబెల్లి మండలానికి. ఆ నల్లబెల్లి మండలం అంటే నర్సంపేట దగ్గర ఉంటుంది. అక్కడికి మేము పోలీస్ బృందం పంపిస్తే అక్కడ కూడా వాళ్ళు తెల్లవారే సామాను సర్దుకునేట్టు బయటికి వెళ్ళినట్టు తెలిసింది. సో ఇప్పుడు మళ్ళీ ఆ లేడీ కానీ ఆ మేల్ కానీ ఇద్దరు లేరు. కానీ వీడియో వైరల్ అయిన వాటి వీడియోను చూస్తే మాత్రం చాలా చిత్రహింసలు పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ విషయంలో మేము వెంటనే స్పందించాము. బృందాలు ఆల్రెడీ ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె కోసం, అతని కోసం, ఆచూకీ కోసం పంపించడం జరిగింది. తర్వాత ఇది ఎలా జరిగింది ఏంటనే విషయాన్ని పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఇక స్థానికంగా పోలీసు నిజ నిర్ధారణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎవరైనా కూడా ఇలాంటిది తప్పు, ఒకరు తప్పు చేశారు కదా అని చెప్పేసి తప్పును హైలైట్ చేస్తూ వీరు తప్పు చేయడం అనేది క్షమించరాని నేరం. ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదు. తప్పు జరుగుతుంటే ఈ యొక్క నాగరిక సమాజంలో ఇది కాదు పద్ధతి, ఇలా కాదు ప్రవర్తించాల్సింది. దేనికైనా ఒక పద్ధతి ఉంది, చట్టాలు ఉన్నాయి, మేమంతున్నాం, నలుగురి సాయం తీసుకోవాలి, ఏ రకంగా అయితే బాగుంటుందని చెప్పేసి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా కొట్టిండు కాబట్టి కొడతా, తిట్టిండు కాబట్టి తిడతాను, పంటికి పన్ను కంటికి కన్ను అనే యొక్క అనాగరికమైన అమానవీయకరమైన పద్ధతుల్లో ప్రవర్తించడం మాత్రం క్షమించడాని నేరం. ఈ విషయంలో మా వరంగల్ పోలీస్ కమిషనరేట్లోని ప్రతి ప్రాంతంలో కూడా రెగ్యులర్గా కూడా ఈవెన్ ప్రజలను చైతన్యపరచడం కోసం కళా బృందంతో మేము చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు కూడా, సిపి గారు, వరంగల్ సిపి గారు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇలాంటివి ఏమైనా మీ నోటీస్కి వస్తే వెంటనే మీరు రెస్పాండ్ కాండి, అది ప్రివెంటివ్ స్టెప్ కావచ్చు, ప్రోయాక్టివ్ స్టెప్ కానీ మీరు చేయాలని చెప్పి చెప్పారు. We are following everything, we are doing everything, but unfortunately ఇది జరిగింది. దీని విషయంలో ఏమాత్రం కూడా ఎవరు దీనికి సంబంధించి ఎవరు దీని వెనకాల ఉన్నా కూడా ఎవరిని కూడా ఉపేక్షించలేదు. అది ఎవరైనా మంచిదే, ఉపేక్షించేది లేదు. ఈ సందర్భంగా బాధ్యత గల పౌరులందరికీ, పౌరులందరికీ ఒక సూచన, సలహా. జుగుప్సాకరమైన, హేయమైన, నీచంగా ఉన్న, ప్రజలకు ఇబ్బంది కలిగించే, తర్వాత సోషల్ ఫ్యాబ్రిక్ అంటే సమాజానికి సంబంధించిన ఒక ఆర్డర్ను డిస్టర్బ్ చేసేటువంటి కాంటెంట్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ వీడియోస్ కావచ్చు, ఫోటోలు కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వెంట వెంటనే షేర్ చేసి అంత డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దీని విషయంలో this is an offence. In fact, one should understand that this is an offence. Information Technology Act ప్రకారంగా ఇలాంటి ఏవైనా ఎవరైనా ఇటువంటి కాంటెంట్స్ ఉన్నాయి మాత్రం షేర్ చేస్తే, ఇలాంటి అశ్లీలకరమైన, ఇబ్బందికరంగా అనిపించే కాంటెంట్స్ ఏమైనా షేర్ చేస్తే, ట్రాన్స్ఫర్ చేస్తే వారికి సెక్షన్ 67 IT act ప్రకారంగా కనీసం 5 సంవత్సరాల జైలు శిక్ష, 10 లక్షల రూపాయల జరిమానా పడుతుంది. ఈ విషయం దయచేసి గమనించి మీరు కేసుల పాలు కావద్దని చెప్పేసి, బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.